నమస్తే వెల్కమ్ టు భారత్ టుడే న్యూస్ అల్వాల్ పట్న పరిధి లోతుకుంట వెంకటరావు విగ్రహం కూడలి లక్ష్మీ కళా మందిర్ సమీపంలో అల్వాల్ చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ శ్రీ వెంకటేశ్వర హైచరిస్ ఆధ్వర్యంలో చికెన్ కోడిగుడ్ల మేళ నిర్వహించారు చికెన్ కోడిగుడ్ల వినియోగంపై అవగాహన కల్పించారు తొంభై డిగ్రీల వేడిలో ఉడకబెట్టిన గుడ్లను చికెన్ తినడం వలన ఎలాంటి హాని ఉండదని నిపుణులు పేర్కొన్నట్లు వెల్లడించారు ప్రస్తుతం కోల ఫోరాలలో బర్ట్లు అని వస్తున్న వదంతుల వలన ప్రజలు చికెన్ మరియు కోడిగుడ్లు తినటకు భయపడుతున్నారు ప్రస్తుత పరిస్థితులలో కోడి మాంసం కోడిగుడ్లు బాగా ఉడికించి తినటం వలన మనుషుల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదని వెల్లడించారు ప్రజలందరికీ చికెన్ కోడిగుడ్లు వినియోగించడంపై అవగాహన కల్పించేందుకు ఈ చికెన్ మేళా ఏర్పాటు చేశామని తెలిపారు కావున ఇదే విషయం కరోనా టైంలో కూడా నిరూపితమైందని పేర్కొన్నారు చికెన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది దేని విషయం అంటే బట్లు అనే విషయం మన అందరికీ తెలిసిన విషయం మరి కొన్ని సోషల్ మీడియాలల్లో కొన్ని వాట్సాప్లలో రావడం వల్ల కొంత కొన్ని ఫ్యామిలీస్ దూరం పెడుతురు ఆ దూరం పెట్టకూడదని చెప్పి కొంచెం వాళ్ళకి అవగాహన కార్యక్రమాన్ని గురించి ఇక్కడ చికెన్ మేలే పెట్టాము దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు ఇబ్బంది లేదనే విషయం అందరికీ ఇక్కడ తిరుమలకి చికెన్ మేలే పెట్టాము చికెన్ ఎందుకు పెడుతున్నామంటే ఇక్కడ ఎలాంటి చికెన్ అంటే ఇమ్యూనిటీ పవర్ దానివల్ల ఎవరికి ఇలాంటి ఇబ్బంది ఉండదనే విషయం బర్డ్ అంటే ఫ్లూకి సంబంధించిన విషయం మన ఇండియన్ వంట ప్రకారం సెవెంటీ డిగ్రీ అబౌ కుకింగ్ చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదనే విషయం மன கவர்டு விஹெச்ஓ பிரதி ஒரே எப்போ டப்லியூஎஸ்எச்ஓ அந்த எப்பா அதுக்கான இக்கட எல்லா இப்படி உடனே அவான சோஷியல் மீடியா வந்து வச்சே ప్రాబ్లం వల్ల కొన్ని ఫ్యామిలీస్ దూరం పెడుతున్నాయి కాబట్టి దాని గురించి మేము చికెన్ పెడుతున్నాము ఇప్పుడు ఇది థర్డ్ ప్లేస్ మన అల్వాళ్ళ థర్డ్ ప్లేస్ ఇది ఒకటి అల్వాళ్ళ ఐజీ దగ్గర పెట్టాము ఒకటి శ్రీఖండ్ ఏమో నానాజీ కూడా పెట్టల్ బామ్ దగ్గర పెట్టాము థర్డ్ ఇక్కడ వెంకటాపురం దక్షిణ కళా మంది దగ్గర పెట్టాము ఎక్కడ చూసినా మంచి సక్సెస్గా బ్రహ్మాండంగా విజయవంతంగా పూర్తి అవుతుంది ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది ఎలాంటి అప అప అపనమ్మకాలు లేకుండా చికెన్ వచ్చి తీరుతున్నారు ఖైతే మూడో చికెన్ మహిళా అయితే వెంకా చికెన్ వారు వాళ్ళ వద్ద సహాయంగా ఈరోజు చికెన్ స్పాన్సర్ చేయడం జరిగింది దాన్ని అల్వాల్ చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ అంతా కూడా ఈ బాధ్యతను తీసుకునే కార్యక్రమాన్ని చేస్తున్నాము మన భారతీయ సంస్కృతిలో ఏముందంటే మనము ఆపాయిల్ తినము పూర్తి స్థాయిలో చికెన్ ఉడికించిన తర్వాతనే మనము తింటాం కాబట్టి ఈ బర్డ్ ఫ్లూ వదంత అనేది ఎవరు నమ్మొద్దు బర్డ్ ఫ్లూ ఉన్న ఒకవేళ చికెన్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా మనం వండే స్టైల్లో ఈ మనం డెబ్బై నుంచి వంద డిగ్రీల మధ్యన మన వంటకాలన్నీ ఉంటాయి కాబట్టి వాటిని నిర్భ్యంతరంగా మీరు అందరూ కూడా చికెన్ తినవచ్చు ఈ వెంటో యాక్చువల్స్ వాళ్ళు ఇది కండక్ట్ చేయడం జరిగింది దాదాపుగా మన ట్విన్ సిటీలో రెండు వందల యాభై నుంచి రన్ అవుతున్నాయి ఈ చికెన్ మేనలు ఎక్కడ పోయినా బ్రహ్మాండంగా పబ్లిక్ అనేది చూపుతున్నారు కొన్ని అపోవాలు వచ్చాయి బట్ ఈ వీటి నుంచి మనకు కూడా కన్జంప్షన్ అనేది స్టార్ట్ అవుతుండొచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము చికెన్ అనేది ప్రతి ఒక్కరు తినాలి దయచేసి మేము తినిపిస్తున్నాము మీరు కూడా వంతు సహకారంగా కంపల్సరీ మాకు హెల్ప్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ మీరు తినొచ్చు ఈ ఒక పెద్ద కంపెనీ వెంకటేశ్వర రాయత్రి వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి అభవలేదు బట్ ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కంపల్సరీ చెప్పుదురు బాబు చికెన్ అనేది ఇప్పుడు కొంచెం అవాయిడ్ చేయండి అని చెప్పి ఎక్కడ కూడా మనకు చికెన్ అవాయిడ్ చేయమంటే ఏ ఏ కంపెనీ కానీ ఏ గవర్నమెంట్ కానీ మనకు చెప్పడం లేదు హండ్రెడ్ పర్సెంట్ మీకు చికెన్ తినొచ్చు దయచేసి అందరికి చికెన్ తినండి మేము కూడా తింటున్నాము